నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మంచి ట్విస్టులున్న కథ.
పూర్వం ఒక రాజుగారికి ఒక యాపిల్ తోట ఉండేది. కానీ ఆ యాపిల్ తోటలో, తోట పేరు యాపిల్ తోట, కానీ ఏ చెట్టు బతకల, ఒకే ఒక యాపిల్ చెట్టు ఉంది.
అప్పుడు తోట ఎలా?
మిగిలినవన్నీ మరి యాపిల్ తోటని పెట్టుకున్నారు, ఏవి బతకలేదు. మామూలు మొక్కలు ఏవో వచ్చినాయి. ఒకే ఒక యాపిల్ ఎంత బాగుండేవి ఓట, చాలా బాగుండేవి. అయితే ఓ సంవత్సరం కాపు కాసింది. పళ్ళు కాయలు లెక్కెట్టుకున్నారు ఎన్నో అవుతాయని. కాయలు తయారయ్యే టైంకి మర్నాడు పొద్దుటికి ఒక కాయ తగ్గుతుండేది. మళ్ళీ పూతొచ్చేది, పిందెలు వచ్చేవి. కాయలన్నీ లెక్కెట్టుకునేవాళ్ళు పచ్చికాయలు. పండే సమయానికి ఓ కాయ తగ్గిపోతూ ఉండేది. రాజు కోపం వచ్చేది. చచ్చి వంద చెట్లు పెడితే ఓ చెట్టు బతికితే ఆ చెట్ల మీద ఓ కాయ ఎలా తగ్గిపోయింది, అలా తగ్గిపోవడానికి వీల్లేదని తోటమాలిని తిట్టేవాడు. అయితే తోటమాలిని జాగ్రత్తగా కాపలా ఉండమని చెప్పారు. ముందు రోజు పచ్చికాయలన్నీ లెక్క పెట్టారు. రేపటి కొంచెం రంగు మారుతుంది, ఎర్రబడిపోతాయి. ఆ రోజు రాత్రి తోటమాలి ఏం చేశాడంటే తన పెద్ద కొడుకుని కాపలాకి పెట్టాడు. పెడితే పడుకో నువ్వు ఇక్కడ, ఎవరు తీసుకెళ్ళిపోకుండా చూడమన్నాడు. మనిషి వచ్చిన దా జాడలు లేవు, కానీ కాయ మాయమైపోయింది. వీడు కాస్త రెండింటి దాకా మెలకుగా ఉన్నాడు. రెండు గంటల దాకా మెలకుగా ఉన్నాడు, నిద్ర పట్టేశాడు. మర్నాడు పొద్దుటికి కాయ జంపు లేదు. రాజుగారి కోపం వచ్చేసింది. అయితే ఈయన ఏమన్నాడంటే తోటమాలి కొడుకుని, అరే బాబు నిద్రపోబోకరా, నిద్రపోకుండా ఉండరా అని చెప్పాడు. మర్నాడు నిద్రపోలే. మర్నా మరుసటి రోజున మళ్ళీ కాయలు లెక్కెట్టి చూసుకున్నారు. మర్నాటికి పొద్దు మర్నాడు తెల్లవారుజామున ఏమైంది, ఒక బంగారపు రంగు పక్షి వచ్చి మా యాపిల్ పళ్ళ మీద వాలింది. అదే కొట్టేస్తూ కో కోసేస్తోంది. వీడేం చేశాడు చూసి దాని మీద బాణం వేశాడు. వేసేసరికల్లా పండు పట్టుకెళ్ళిపోయింది, కానీ దాని ఈక ఒకటి రాలి కింద పడింది. పొద్దునే ఆ ఈక పుచ్చుకుని రాజుగారి చూపించారు, ఈ ఫలానా పక్షి వస్తుంది, అదే ఈ కాయలు కొట్టేస్తుంది అంటే రాజుగారు తన సలహాదారులని అందరినీ పిలిచి చూపించాడు. బంగారపు ఈక అది ఎంత బాగుందో. దాంతో రాజు అన్నాడు, ఒరేం యాపిల్స్ కాయలు పోతే పోయినాయి, ఈ పక్షిని పట్టుకురండి నాకు ఎక్కడి నుంచి అయినా అనేసరికల్లా తోటమాలి పెద్ద కొడుకు తను తెస్తానన్నాడు. బాణాలు విల్లంబులు సర్దుకుని నడవటం మొదలుపెట్టాడు. అడవుల్లో తిరగాలి, మరి పక్షులు ఎక్కడ దొరుకుతాయి? అడవుల్లోనే దొరుకుతాయి కదా. ఆ అడవిలోకి వెళ్ళగా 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 అతనికి ఒక నక్క కనిపించింది. కనిపించేసరికల్లా నక్క మీద బాణం అయిపోయాడు. నక్కంది, నా మీద బాణం అయిపోక నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు ఇలా ముందుకెళ్తే రెండు సత్రాలు లాంటివి వస్తాయి. ఒకటేమో అంటే మన సత్రమే అదే, ఒకటేమో చాలా పాష్గా గ్రాండ్గా ఉంటుంది, అందులోకి వెళ్ళొద్దు. రెండోది కొంచెం పేదగా ఉంటుంది, అందులో అన్నం తిను నువ్వు అని చెప్పింది. చెప్పేసరికల్లా బోడి నక్క మాట వినేది ఏమిటని వీడేం చేశాడు, బాణం లాగి పెట్టాడు, కొట్టేశాడు దాన్ని నక్కని. కానీ నక్కకి తగల, నక్క ఒక జంపు చేసి పారిపోయింది.
ఓకే.
వీడు అలా నడుచుకుంటూ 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 వెళ్తే సరే మొత్తానికి ఓ చోట రెండు సత్రాలు కనపడ్డాయి. ఒకటి చాలా చక్కగా మెరిసిపోతూ నీట్గా ఉంది, లోపల నుంచి సంగీతాలు వాద్యగోష్ఠులు వినపడుతున్నాయి, వాసనలు ఘుమఘుమలాడిపోతున్నాయి. రెండో సత్రం పాతగా పురాతనంగా ఏదో పాడుపడిపోయినట్టు.
ఇక్కడ ఉన్నారు ఇద్దరు ముగ్గురు మనుషులు, ఏదో వండుతున్నారు. వీడు ఈ దొక్కల దాంట్లోకి ఎవరు వెళ్తారు, ఇది చాలా బాగుందని ఆ మంచి దాంట్లోకి వెళ్ళాడు.
అది ఆల్రెడీ నక్క చెప్పింది కదా.
చెప్పింది, అయినా సరే నక్క మాట వినేదేమిటి అని చెప్పి వెళ్ళిపోయాడు.
అదే కదా
వెళ్ళంగానే లోపల బ్రహ్మాండంగా తిండి తిప్పలు అవి ఇవి ఉన్నాయి, శుభ్రంగా తాగేశాడు, తినేశాడు. ఈ నక్క మర్చిపోయాడు, పక్షి మర్చిపోయాడు, నాన్న లేదు అమ్మ లేదు, వాడు అక్కడే ఉండిపోయాడు. ఎన్ని రోజులైనా రాలా. రెండో అబ్బాయి బయలుదేరాడు. మరి రాజుగారికి బంగారు పక్షిని తెస్తామన్నారు కదా, రెండో అబ్బాయి కూడా నక్క కనపడింది. నక్క సేమ్ డిట్టో ఇదే చెప్పింది. ఈ ఇద్దరు ఈ రెండు ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇంట్లోకి వెళ్ళబోక ఈ ఇంట్లోకి వెళ్ళు అని. వినలా. వీడు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళి అన్నయ్యతో జాయిన్ అయిపోయి వాడు కూడా అక్కడే ఉండిపోయాడు. నెలలు గడిచిపోయినాయి. అప్పుడు రా ఈ తోటమాలి మూడో కొడుకు రోజు మా యాపిల్ చెట్టుకి కాపలా పడుకునేవాడు. నాన్న నాన్న నేను వెళ్తాను నాన్న నేను వెళ్తాను నాన్న అంటే వాళ్ళ నాన్న అన్నాడు, ఒరే ఏం ప్రమాదము, ఇద్దరు పిల్లల్ని పోగొట్టుకున్నాం, నిన్ను పోగొట్టుకోలేను నాయన అని ఎంత బతిమలాడినా వాడు వినలా. అన్నయ్యలకి ఏమైందో కూడా తెలుసుకోవాలి కదా మరి మరి మనం ప్రమాదం అనిపిస్తే వెనక్కి తిరిగి వచ్చేస్తా, నేను ముందుకెళ్ళను అని చెప్పి చెప్పాడు. చెప్పేసి ఇక రాజుగారి కోసం ఆ బంగారు పక్షిని తేవడానికి బయలుదేరాడు. నక్క కనపడింది. నక్క ఏం చెప్పిందంటే, రెండు సత్రాలు వస్తాయి, దాంట్లో ఉండకు దీంట్లో ఉండు అంటే సరే అన్నాడు.
As it is.
సరే అన్నాడు. బాణం వేయలా, వాళ్ళిద్దరూ బాణం వేశారు. వీడు బాణాలు వేసేవాడు కొంచెం మెతకవాడు. ఆ నక్క చెప్పింది, నువ్వు ఓ పని చెయ్యి, నా తోక మీద కూర్చో, నిన్ను క్షణంలో తీసుకెళ్తా అక్కడికంతే, చూద్దాం అని తోక మీద కూర్చున్నాడు. అది రయ్యమని లేడ్లాగా పరిగెత్తింది. పరిగెత్తి ఆ సత్రాల దగ్గర దింపింది. ఓ సత్రం గ్రాండ్గా ఉంది, ఓ సత్రం సింపుల్గా ఉంది. మనకి గ్రాండ్ ఎందుకు, మన బతుక్కి తోటమాలి కొడుకుని నేను అని చెప్పి వీడు ఆ మామూలు సత్రంలోకి పోయాడు. శుభ్రంగా అక్కడ తిన్నాడు. తిన్న తర్వాత బయటకు వచ్చాడు బయలుదేరటానికి. అప్పుడు నక్కేం చేసిందంటే, నువ్వు బాగా ముందుకెళ్ళు, నీకు ఒక పెద్ద కోట కనిపిస్తుంది దుర్గంలాగా, దుర్గంలోకి వెళ్ళు, లోపల అందరూ సైనికులు వాళ్ళు వీళ్ళు పడుకుంటారు, నువ్వు వెళ్ళేసరికి చీకటి పడిపోతుంది, అక్కడ నీకు బంగారు పక్షి కనపడుతుంది. అయితే అది ఒక కర్ర పంజరంలో పెట్టుంటుంది, పక్కనే ఒక బంగారు పంజరం ఉంటుంది. పొరపాటును కూడా ఈ పక్షిని బంగారు పంజరంలో పెట్టద్దు, కర్ర పంజరాన్ని చేత్తో పుచ్చుకొచ్చేసి అని చెప్పింది. చెప్పేసరికి సరేనన్నట్టు ఆ తోక మీద కూర్చో, దుర్గం దగ్గరికి తీసుకెళ్తానంది. తోక మీద కూర్చున్నాడు. కూర్చోగానే అది రయ్యమని తీసిపోయింది. ఆ దుర్గం దగ్గర దింపింది. వీడి లోపలికి అట్లా నడుచుకుంటూ వెళ్ళాడు. అందరు పడుకున్నారు. ఈ పక్షి కనిపించింది. ఎంత బాగుందో, మెరిసిపోతుంది. కాకపోతే దాన్ని పెట్టిన పంజరము ముఖ చక్కగా ఉండి ఏమిటో కట్లు కట్లుగా ఉండి ఏమీ బాగుండలే, పిచ్చి పంజరంలో పెట్టారు. ఇంత అందమైన పక్షిని చక్కటి దాంట్లో పెట్టద్దు. చూస్తే అక్కడ మెరిసిపోతున్న ఒక బంగారు పంజరం కనపడింది. నక్క చెప్పింది, కానీ వీడికి ఈ కర్ర పంజరంలో ఆ పక్షిని ఉంచబుద్ధి కాల, ఎలాగైనా మార్చేద్దామనిపించింది. ఆ పక్షిని తీసి బంగారు పంజరంలో పెట్టాడు. పెట్టంగానే అది కే ఉకే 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 ఇకి ఇకి అని అరిచేసి కేకలు పెట్టేసింది ఆ పక్షి. అరిచేశారు కల్లా మొత్తం సైనికులంతా లేచిపోయారు, పట్టేసుకున్నారు.
ఆ దుర్గం రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళారు. రాజు అన్నాడు, నువ్వు ఈ పక్షిని పట్టుకొచ్చి తీసుకు చేసావు, నీకు ఈ పక్షి కావాలంటే నాకు బంగారు గుర్రం ఒకటి ఉంటుంది, ముందు ఎక్కడో దొరుకుతుంది, ఆ బంగారు గుర్రాన్ని తెచ్చిపెట్టు, ఈ బంగారు పక్షిని తీసుకెళ్ళు. బంగారు పక్షి ఎలాగూ కావాలి. సరేననుకున్నాడు. బయటికి రాగానే నక్కను చూసావా, నేను చెప్పిన మాట వినలేదు నువ్వు, సరే పోనీ, కానీ ఇప్పుడైనా కూడా మళ్ళీ నా తోక మీద కూర్చో, ఇంకా ముందుకెళ్తే ఇంకో దుర్గం కనపడుతుంది, అక్కడ మనకి గుర్రం కనిపిస్తుంది, కానీ ఈ గుర్రం మీద జీను వేసి తీసుకురావాలి నువ్వు బయటికి.
గుర్రం కనిపిస్తుంది.
అక్కడ మామూలు జీను, తోలు జీను ఉంటుంది, బంగారపు జీను ఉంటుంది. మామూలు జీనే వేసి తీసుకురా, బంగారపు జీను వేయబోక అని చెప్పింది. అక్కడికి వెళ్ళాడు. ఆ బంగారపు రంగులో మెరిసిపోతుంది, దానికి తోక కూడా కుచ్చు, బంగారపు కుచ్చు, దాని మొహం మీద ఉండే జూలు కూడా అంతే, చెవులు ఇట్లా నిలబడి బంగారపు రంగు చెవులు ఎంత ముద్ద చేస్తుందో అది, ఎంత బాగుందో. అయితే ఏమైంది, అక్కడ ఉన్న జీనులు వెతికాడు. దాన్ని గుర్రం మీద ఎక్కాలంటే జీన్ వేసుకుని కదా ఎక్కాలి, జీన్ వేసుకోవాలి, కాళ్ళకి రికాపులు కింద పట్టుకునేవి రావాలి, దాని మూతికి ఒక కళ్ళెం కావాలి, ఇన్ని కావాలి. ఇవన్నీ చూస్తే వాడికి ఒక బంగారపు జీను ఒక మామూలు జీను కనపడ్డాయి. ఈ పిచ్చి జీను వేసి గుర్రాన్ని అవమానించకూడదు, బంగారపు జీనే వేద్దాం అనుకున్నాడు. ఏమవుతుంది మహా అయితే ఆ బంగారపు జీను ఏం కానీ అది కేవమని సైకిల్ ఇచ్చింది ఆ గుర్రం. అందరూ జనాలు నిద్రలేచేశారు, రాత్రిపూట అయినా కూడా పట్టేసుకున్నారు వాడిని. రాజుగారి దగ్గర తీసుకుపోయారు. రాజు అన్నాడు, మరి అవతల ఇక్కడి నుంచి చాలా ముందుకెళ్తే దుర్గంలో ఒక అందమైన రాజకుమార్తె ఉంది, నీకు ఈ బంగారపు గుర్రం కావాలంటే నువ్వు ఆ రాజకుమార్తెని తెచ్చిపెట్టు నాకు, ఆ అమ్మాయిని నాకు తెచ్చివ్వు, గుర్రాన్ని నీకు ఇచ్చేస్తాం. ఈ గుర్రాన్ని పట్టుకెళ్ళిస్తే బంగారపు పెట్టి చిలక వస్తుంది, ఆ బంగారు చిలక దొరికితే అన్నయ్యలు దొరుకుతారని వాడు ఆశపడ్డాడు.
చిలుక వచ్చేస్తుంది.
వాడికి అన్నయ్యలు కావాలి మరి. సరే ఏమనుకున్నాడు, సరేనని వెళ్తానన్నాడు. బయటకు వస్తే నాకు అది మాట వినమేమిటో, నువ్వు భలేవాడివి, ఇప్పుడైనా నా మాట విను, ఇప్పుడు ఆ దుర్గం దగ్గరికి తీసుకెళ్తా, ఒక రాజకుమార్తె ఉంటుంది, కనపడంగానే అమ్మాయిని ముద్దు పెట్టేసుకో, నీ మాట వింటుంది, వచ్చేస్తానంటుంది, నీతో ఒప్పుకుంటుంది, మా అమ్మ నాన్నకి బాయ్ చెప్పొస్తా అంటుంది, చచ్చినా ఒప్పుకోవద్దు, అమ్మా నాన్నకి బాయ్ మాత్రం చెప్పకూడదు అమ్మాయి, ముద్దు పెట్టుకో తీసుకొచ్చేసి, నువ్వు ముద్దు పెట్టుకున్నాక అమ్మాయి నిన్ను కాదంది, నీ వెనకాల వస్తుంది తప్పకుండా, నిన్ను ప్రేమిస్తుంది అంటే సరేనన్నాడు. ఆ కొత్త సౌధానికి మళ్ళీ తోక మీద కూర్చోబెట్టుకుని ఈ నక్క తీసుకుపోయింది. ఆ సౌధంలోకి వెళ్ళాడు. ఎంత బాగుందో అమ్మాయి, భలే అందంగా ఉంది. వీడు వెళ్ళగానే తటాలు నా పిల్లని కావలించుకుని బుగ్గల మీద ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు పెట్టుకోగానే నేను ఆ అమ్మాయి ఏమందంటే, నువ్వు నాకెంతో నచ్చావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో వచ్చేస్తాను, తీసుకెళ్ళిపో అని. సరే పద వెళ్ళిపోదాం అన్నాడు. వెళ్ళిపోదాం అనగానే మా అమ్మ నాన్నకి చెప్పొస్తానే అంది. మీ అమ్మ నాన్నకి చెప్పొద్దన్నాడు వీడు. అక్కర్లేదు వెళ్ళిపోదాం అన్నాడు. ఏ అమ్మాయి ఏడవటం మొదలుపెట్టింది. అయినా సరే ఒప్పుకోలే వాడు. ఏమైనా సరే అన్నాడు. ఆ పిల్ల ఇంకా లబలబా ఏడ్చేసి లాగినా కూడా లాక్కండి అక్కడే నిలబడి ఏడుస్తుంది.
ఇంత ఏడిపిస్తే ఎట్లా పాపం అమ్మాయిని, సరే పోన్లే వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పొస్తుందని వదిలిపెట్టి వదిలేసరికల్లా ఇది వెళ్ళి వాళ్ళ నాన్నకి చెప్పగానే వాళ్ళ నాన్న అన్నాడు, ఎవరెవరా వాడెవరితోటో వెళ్ళిపోతావా అని వాడిని పట్టేయండి రా వాడిని అన్నారు. వాడిని కాస్త పట్టేసుకున్నారు. అయ్యో నక్క చెప్పిన మాట వినకపోతేనే దీన్ని అనవసరంగా వదిలిపెట్టాను, దీని కన్నీళ్ళలో కరిగి ప్రవహించి అది వెళ్ళిపోయి పనిచేశాను, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించుకున్నాడు. ఈ లోపల రాజు అన్నాడు, నా కిటికీ ఎదురుగుండా నీకు ఈ అమ్మాయి కావాలంటే నేను కిటికీ ఎదురుగుండా ఒక కొండ అడ్డం వస్తుంది నాకు, నేను ఎంత బయటకు చూద్దామంటే ఆ కొండంతా అడ్డం వచ్చి కనపట్టల, కొండ తవ్వే తెల్లారేసరికల్లా తవ్వేస్తే ఈ అమ్మాయిని నీకు ఇస్తానన్నాడు.
ఆ! హ్మ్.
సరే తవ్వుతానన్నాడు.
తెల్లారేసరికి.
తెల్లారేసరికి ఆ కొండ దగ్గరికి వెళ్ళాడు. నక్కొచ్చింది, నేను చెప్పే కదరా నాయన ముందే నీకు, సరే పోన్లే నీ బదులు నేను పనిచేస్తాను, నువ్వు పోయి మా రాజుగారి రాజకుమార్తె దగ్గర పడుకో, వెళ్ళిపో లోపలికి వెళ్ళిపో, రేపు పొద్దుటికి సరిపోతుందని. తెల్లవారేసరికి మొత్తం కొండంతా తవ్వే అవతల పారేసేసింది అన్నక్క.
హ్మ్.
తవ్వేసేసరికి వాళ్ళు ఏం చేశారు, తవ్వేశాడు కదా మరి ఒప్పుకున్నారు కదా, రాజకుమార్తెని ఇచ్చేశారు. రాజకుమార్తెను తీసుకుని బయటకు వచ్చాడు. బయటకు వస్తే నక్క ఏం చెప్పిందంటే, నువ్వు మంచి తెలుగు మంచివాడు పోయి నువ్వు ఓ పని చేద్దాం, నువ్వు రాజకుమార్తెతో పాటు గుర్రాన్ని పక్షిని కూడా నువ్వే తీసుకెళ్ళిపోదు కానీ నువ్వేం చేస్తావంటే రాజకుమార్తెను తీసుకెళ్ళి చూపిస్తావు వాళ్ళకి, వాళ్ళు నీకు గుర్రాన్ని ఇస్తారు, నువ్వు గుర్రం బాగా నడుస్తుందో లేదో చూస్తానని గుర్రం ఎక్కు, అమ్మాయిని ఒక లాగు లాగి ఎక్కి మీద కూర్చోబెట్టి తీసుకో, పారిపోయి వచ్చేసే బయటికి,
గురు హ్మ్.
ఇక అక్కడ అందద్దు, గుర్రం ఎక్కావా నిన్నెవరు పట్టుకోలేరు, కింద నుంచి పరిశీలించద్దు, ఎక్కాకే పరిశీలించాలి నువ్వు అనేసరికి వీడు మళ్ళీ వెనక్కి వెళ్ళాడు.
హ్మ్.
ఆ ముందు బంగారపు గుర్రం ఆస్థానం ఉందిగా అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి రాజకుమార్తెను చూపించాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, అబ్బా ఎంత అందగత్తె అన్నారు. సరే మరి గుర్రం ఇస్తాన్నారు కదా ఇవ్వండి అన్నాడు. గుర్రం రాగానే టెస్ట్ చేస్తానన్నాడు. వాళ్ళు అన్నారు ఎక్కకుండా దీని చుట్టూతా తిరిగి పరీక్షించమన్నారు. వాడు ఒప్పుకోలే.
హ్మ్.
ఎక్కితే కదా గుర్రం సంగతి ఎలా తెలుస్తుంది, పరిగెడుతుందో లేదో, ఒక టెస్ట్ డ్రైవ్ లాగా చేస్తాను, అది అసలు ఒకళ్ళని మోయగలుగుతుందో ఇద్దరిని మోయగలుగుతుందో నాకు తెలియద్దు అని చెప్పి గుర్రం ఎక్కి కూర్చోగానే అది రెడీ అయిపోయింది. వెంటనే ఈ అబ్బాయి ఏం చేశాడు, ఈ అమ్మాయిని ఒక లాగు లాగి తన వెనకాల కూర్చోబెట్టేసుకున్నాడు. పరుగు ఉడాయించేశాడు అక్కడి నుంచి, పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసాడు. నక్క మళ్ళీ కనిపించింది. నక్క ఏం చెప్పిందంటే, మనం ఇప్పుడు గుర్రాన్ని తెచ్చావా, గుర్రాన్ని అప్పచెప్పి వాళ్ళు పక్షిని ఇస్తారు, నేను రాజకుమార్తె గుర్రము బయటే ఉంటాం, రాజకుమార్తె బరే బయటే ఉంటాయి, వాళ్ళు వచ్చి గుర్రాన్ని చూసి నీకు పక్షిని ఇస్తారు, ఆ పక్షిని చేత్తో పుచ్చుకుని మళ్ళీ గుర్రం ఎక్కేసి పారిపోదాం మనం,
హ్మ్.
పక్షిని కూడా వాళ్ళకి అదే గుర్రాన్ని కూడా వాళ్ళకి వదిలిపెట్టద్దని. సరే బాగానే ఉంది. ఈసారి అక్కడికి వెళ్ళాడు, వాళ్ళకి గుర్రాన్ని చూపించాడు. గుర్రాన్ని చూశారు వాళ్ళు, చాలా బాగుంది అనుకున్నారు. మరి బంగారు పక్షిని ఇవ్వండి నాకన్నాడు. సరే వాళ్ళు గుర్రాన్ని పక్కన నుంచోబెట్టి పక్షిని ఇవ్వండి అంటే ఏదో ఇస్తామన్నారు. ఇతను ఏం చేశాడు, గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. వాళ్ళు దిగమంటని తెలియలే వాళ్ళకి.
దిగమంటాం తెలియలేదు, గుర్రాన్ని పరిశీలిస్తున్నారు అంతే. ఆ పక్షిని ఇవ్వంగానే ఇతను వెంటనే గుర్రాన్ని ఒక అదిలింపు అదిలిచ్చే సర్కల్ అది పరిగెత్తేసి, గుర్రం మీద ఉంటే వాడిని ఎవరు పట్టుకోలేరు కదా.
ఉమ్.
బయటకు వచ్చేసి రాజకుమార్తెను ఎక్కించుకున్నాడు. నక్క కూడా వాళ్ళతో పాటు పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఈ బంగారు పక్షిని తీసుకుని కూడా బయటకు వచ్చేసాడు. పక్షి, అమ్మాయి, గుర్రం, మీరు మూడు ముగ్గురు వీడితో పాటే ఉన్నారు.
గుర్రం.
బయటకు వచ్చి ఇంకా అన్నాలు దొరకాలి.
ఇక అన్నలు.
బయటకు వచ్చాక నక్క ఏమడిందంటే, నాకు ఒక్క ఉపకారం చేస్తావా, నన్ను చంపేసి నా మెడ నరికేసి నా కాళ్ళు నరికేసి అని అడిగింది. ఈ రాజకుమారుడు ఒప్పుకోవాలి, నేను అట్లాంటి పని చేయను, నీకు నక్క జన్మ అంటే ఎంత విసుగున్నా సరే నువ్వు నాకు సహాయం చేసావు, సహాయం చేసిన వాడికి అపకారం చేయొచ్చా నేను?
ఉమ్.
నేను ససేమిరా చేయనంటే నక్క కొంచెంసేపు ఏడ్చింది. సరేలే నువ్వు చెయ్యవు, నాకు తెలుసు, నువ్వు మంచివాడివి, మరి సరే ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళే దారిలో నీకు రెండు సలహాలు చెప్తాను. ఎప్పుడు ఉరి ఉరివేయబడుతున్న వాళ్ళని ఆపద్దు, ఉరిశిక్ష పడే వాళ్ళని ఆపడానికి ట్రై చేయొద్దు. తర్వాత నదీ ప్రాంతంలో నదీ తీరంలో పడుకోవద్దు, ఈ రెండూ చేయబోక, జాగ్రత్తగా వెళ్ళు, ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపో నువ్వని. వీడు గుర్రం మీద అమ్మాయిని చక్కగా చిలకని పట్టుకుని బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళేసరికల్లా ఒక ఊరు చేరేసరికల్లా అది ఏ ఊరు, ఎక్కడైతే రెండు సత్రాలు ఉన్నాయో ఆ ఊరు చేరాడు.
ఉమ్.
అక్కడ జనాలంతా ఊరేగింపుగా ఎవరినో తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే తీరా చూస్తే ఎవరోట ఇద్దరు దొంగలట. ఆ దొంగల్ని ఊరేస్తున్నారు. వీడు పోయి చూస్తే వీళ్ళ అన్నయ్యలే వాళ్ళిద్దరు. అదేమిటి వీళ్ళు మా అన్నయ్యని పట్టుకున్నారని వీడు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వీళ్ళు మా అన్నయ్యలు, మరి వాళ్ళని వదిలిపెట్టేయండి, ఊరేయబోకండి అని బతిమలాడాడు. బతిమలాడితే వాళ్ళు ఏమన్నారు, అది కాదు వీళ్ళు ఏం చేశారంటే ఈ సత్రంలో చేరారు, అక్కడ తాగేసి తినేసి పేకాట ఆడేసి బాగా డబ్బులన్నీ ఉడాయించారు, డబ్బుల కోసం దొంగతనాలు చేస్తున్నారు, దొంగతనం చేస్తూ పట్టుబడ్డారు, వాళ్ళు అక్కడ బాకీ పడిన డబ్బు, తర్వాత ఏమో ఈ దొంగతనం చేసిన డబ్బు ఇచ్చేస్తే అప్పుడు వదిలేస్తామన్నారు.
వదిలేస్తా.
మొట్టమొదట అతను రాజకుమార్తెను తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు బోలెడంత డబ్బు ఇచ్చారు రాజుగారు వాళ్ళు. ఆ డబ్బు ఉంది ఇతని దగ్గర. ఆ డబ్బు అంతా ఇచ్చి అన్నయ్యలిద్దరినీ కాపాడుకున్నాడు. సరే అందరూ కలిసి బయలుదేరి వద్దామనుకున్నారు. ఇంక ఇంటికి వెళ్ళాలి కదా. అయితే ఏమైంది, మధ్యలో ఒక నది వచ్చింది. అక్కడి నుంచి ఒక నదీ తీరంలో ఉండాల్సి వచ్చింది.
ఆ.
సరే ఏదో తిండి తెచ్చుకున్నారు, తిన్నారు. తిన్న తర్వాత ఈ పూట ఇక్కడ పడుకుని పొద్దున్నే లేచి వెళ్దామన్నారు. ఆ నదీ తీరంలో పడుకోగానే అన్నయ్యలు ఇద్దరు అనుకున్నారు, వీడు చిన్న వెధవా, వీడికేమో ఇప్పుడు అమ్మాయి గుర్రము చిలక అన్నీ వీడికే, మనకేమీ లేవు.
మనకేమీ లేవు.
రాజుగారు ఈ పక్షిని తీసుకుంటే వాడికి బహుమతులు ఇస్తాడు, అవి కూడా వాడే ఉంచుకుంటాడు, వీడిని నీళ్ళలోకి దోసేసామంటే ఇది మనమే పక్షిని తీసుకెళ్ళి ఇచ్చేయచ్చని ఆ తమ్ముడిని కాస్త నీటిలో దోసేశారు.
ఉమ్.
దోసేసి వెంటనే ఈ అమ్మాయిని గుర్రం ఎక్కించేసుకున్నారు. ఆ చిలకని ఆ పక్షిని కూడా పుచ్చుకుని తీసుకెళ్ళిపోయారు. కాకపోతే ఊరు చేరిపోయిన తర్వాత ఆ పక్షి పాటలు పాడడం మానేసింది, ఏమి తినేది కాదు పాడేది కాదు. గుర్రం గడ్డి తింట మానేసింది. రాజకుమార్తె ఊ ఊ అని ఏడిపోయి ముగ్గురు మూడు రకాలుగా అయిపోయారు. పక్షిని చూస్తే బాగుంది, బంగారు పక్షి, దాని ఈకే వీళ్ళకి దొరికింది.
ఉమ్, ఉమ్.
కానీ అది అంతకుముందు పాటలు పాడుతూ తిరుగుతూ ఉండేది, ఇప్పుడు రెక్కలు కూడా కదపట్ల, ఎలా కూర్చున్నది అలాగే కూర్చుని ఉంటుంది.
గుర్రం గడ్డి తిందు, బక్క చిక్కిపోతుంది కదా, ఏమి తింటల్లా అది. ఈ అమ్మాయి ఏమో ఏడుస్తుంది. సరే రాజుగారు ఈ మూడు వస్తువులు తన దగ్గర పెట్టుకున్నారు, వీళ్ళకి ఏవో బహుమతులు ఇచ్చాడు. ఇంతలో ఏమైంది, నీటిలో పడిపోయాడు కదా. నీటిలో పడిపోయిన వాడు లోపల ఏదో చిన్నది రాయి ఏదో ఉంటే రాయి మీద నిలబడి ఎట్లా కొట్లా ఆపుకున్నాడు. దెబ్బలు తగిలేసినాయి బాగా ఆ పైనుంచి పడిపోయేసరికల్లా. ఇంతలో ఏమైంది, ఆ నక్క వచ్చి కేకేసింది, నువ్వేమిటి ఇక్కడ ఉన్నావు, ఏమైపోయావంటే, నువ్వు చెప్పిన మాట వినలేదు, నాకు శాస్తి అయింది, మా అన్నయ్యలు ఇద్దరు ఇలా చేశారంటే, నక్క ఏం చేసింది, తన తోకని నీళ్ళలో వదిలిపెట్టి తోక పుచ్చుకుని పైకి రా అని వాడిని పైకి తీసుకొచ్చింది. పైకి తీసుకొచ్చి కాస్త స్వస్థత పడంగానే పద మీ ఇంటికి వెళ్ళిపో, వీళ్ళని ముగ్గురిని నువ్వే తెచ్చానని చెప్దు కానీ అని చెప్పి పంపించింది. పంపిస్తే వీడు మెల్లిగా తన ఊరు చేరాడు. ఊరు చేరితే ఈ నక్క తీసుకుపోయిన తోక మీద ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయి ఊళ్ళో వదిలిపెట్టింది.
ఉమ్.
వీడు ఒక బిచ్చగాడి వేషం వేసుకుని వెళ్ళాడు. ఇతను ఊళ్ళోకి వెళ్ళంగానే రాజకుమార్తె ఏడవడం మానేసింది. ఆ బంగారు పక్షికి అని సంగీతం పాడుతూ అటు ఇటు తిరుగుతూ పళ్ళు తింటోంది ఆపిల్ చెట్టు మీద. ఈ గుర్రం ఏమో హాయిగా గడ్డి మేస్తుంది, అటు ఇటు తోక ఆడించినప్పుడల్లా బంగారపు మెరుపులు మెరుస్తున్నాయి. అందరు ఆశ్చర్యపోయారు, నిన్నటిదాకా ఏమీ లేదు, ఇవాళ ఏమిటి సడన్గా వీటికి ఇది వచ్చింది అని. వీడి కుర్రాడు ఏం చేశాడు, ఊళ్ళోకి వెళ్ళిపోయి రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. సరాసరి వెళ్ళిపోయి ఈ మూడు వస్తువుల్ని తను ఎట్లా సాధించుకొచ్చాడో చెప్పాడు.
చెప్పాడు వివరంగా.
చెప్పేసరికల్లా రాజుగారికి చాలా కోపం వచ్చి ఇక ఈ అన్నయ్యలిద్దరిని అరెస్ట్ చేయించాడు.
అన్నయ్యలిద్దరిని.
వీళ్ళు దుర్మార్గులు, మంచివాళ్ళు కాదు, వీళ్ళని దేశ బహిష్కారం చేసేద్దాము అని చెప్పి అన్నయ్యలిద్దరిని పంపేశారు. ఈ రాజకుమారుడికి, తోటమాలి కుమారుడికి అర్ధరాజ్యం ఇచ్చారు, బంగారు పక్షిని తెచ్చిచ్చినందుకు. హాయిగా ఉంటున్నాడు వాడు. చాలా రోజులు ఉన్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ గుర్రం మీద తిరిగేవాడు. ఆ పక్షి ఆ రాజ్యంలో అన్ని చోట్ల తిరుగుతుండేది. అది గుడ్లు పెట్టి బోల్డని పిల్లల్ని పెట్టింది. బంగారు పక్షులు ఆ ఊరంతా తిరుగుతూ ఉండేవి. చాలా గ్రాండ్గా ఉండేది. చాలా కాలం తర్వాత ఒకనాడు ఇతను అడవిలోకి వెళ్ళాడు. వెళ్ళేసరికల్లా ఎప్పుడో ఎన్నాళ్ళకో పిల్లలు కూడా పుట్టేశాక ఒక ముసలి నక్క అతనికి కనిపించింది. కన్నీళ్లు గారుస్తూ కూర్చున్నది ఒక చోట. అయ్యో నువ్వు నా మిత్రుడివి, నువ్వు నాకెంతో సహాయం చేసావు కదా, నువ్వు ఎలా ఉన్నావు అని అడిగాడు. అడిగేసరికల్లా నేను నిన్న ఆ రోజు అడిగాను, నా మెడ నరికేసి కాళ్ళు నరికేయమని, నరికేయవా ప్లీజ్ అని అడిగింది. వీడికి చాలా కష్టం వేసింది. ఎందుకు నువ్వు ఎప్పుడు ఇలాగే అడుగుతున్నావు, అప్పుడు నేను చేయలేకపోయా, సరే ఇప్పుడు చేస్తానని బొరలోంచి కత్తి తీసి దాన్ని మెడ నరికేశాడు.
ఉమ్.
కాళ్ళు కూడా నరికేశాడు. కాళ్ళు మెడ నరకంగానే ఆ నక్క పడిపోయి ఒక కుర్రాడు లేచి నుంచున్నాడు. వాడు ఒక శాపం మంత్రం కట్టు వల్ల అలా నక్కగా మారిపోయాడు. మళ్ళీ ఆ కుర్రాడు ఎవరో కాదు, ఈ రా తోటమాలి కొడుకు పెళ్లి చేసుకున్న రాజకుమార్తె తాలూకు తమ్ముడు.
ఓహో,
ఈ అడవిలోకి వచ్చిన వీరాధి వీరులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి ఇవన్నీ ఇప్పించి చివరికి నా శాపం విమోచనం చేసుకుందాం అనుకున్నాను. నేను ఎంత ట్రై చేసినా నువ్వు చేయలేదు, ఇంతకాలం నేను నక్కలాగా ఉండిపోయాను, కానీ నీ వల్ల నేను మళ్ళీ మామూలు మనిషి అయిపోయానని వీడిని కావలించుకున్నాడు. అక్కను చూసి తర్వాత తన రాజ్యానికి వెళ్ళిపోయి ఆ రాజ్యానికి రాజు అయిపోయాడు.
రాజు అయిపోయాడు.
సో నక్క తోటమాలి కుమారుడు కలిసి ఒక బంగారు పక్షి, ఒక గుర్రం, ఒక రాజకుమార్తెని సాధించి చివరికి వాడికి శాప విమోచనం కూడా చేసుకున్నారు. అది కంచికి మనం ఇంటికి.
Super story, సూపర్ స్టోరీ రమ్మగారు. కాకపోతే సహజంగా మనం ప్రతి స్టోరీలో నక్కని విలనే అనుకుంటాం, కానీ ఇక్కడ చూడండి చక్కగా భలే హెల్ప్ చేసింది హీరో అనమాట.
అవును అదే. <laughs> నమస్తే జయ.
రైట్ రమ్మగారు, నమస్తే.